TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం గ్రహస్థితిగతులు గోచారరీత్యా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవి బుధులు, అలాగే సింహరాశిలో కుజ కేతువులు, రాహువు కుంభరాశి, ఈ యొక్క మీనములో శని. ఇది గ్రహస్థితి. కాబట్టి దీన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి, ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుంది? అర్ధాష్టమ రాహువు, పంచమ శనిగ్రహ ప్రభావాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనివల్ల ఈ వారమంతా కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంది. గురుగ్రహము అష్టస్థితి గతుడవుతున్నాడు, అష్టమ స్థితిగతుడవుతున్నాడు. దానివల్ల చెడ్డవాళ్ళందరూ కూడా, ఎప్పుడో పాత వాళ్ళంతా కూడా లేదా కొత్త చెడ్డవాళ్ళు మీకు ఫ్రెండ్షిప్ చేయడం కోసం వస్తారు. మీరు వాళ్ళని దూరంగా మొహమాటానికి వెళ్ళి దూరంగా కనుక పెట్టుకోకపోతే మిమ్మల్ని నష్టపోతారు మీరు. ఈ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా మీరు ఉండాలి. అష్టమ గురుడు అంటే మంచి వాళ్ళు పోతారు, చెడ్డవాళ్ళు వచ్చేస్తారు. అలాగే ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల మనకేమవుతుందంటే అప్పులు బ్రహ్మాండంగా వస్తాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి, బిజినెస్లు చేసుకోండి. అంతేగాని మీరే అతి మంచితనానికి వెళ్తే అప్పులు ఉన్నాయి కదా, ఈ అప్పులు వచ్చినాయి కదా అని మీ అన్నయ్యలకి, మీ తమ్ముళ్ళకి, లేకపోతే మిగతా వాళ్ళకి చెప్పుకోవడం ద్వారా మనకేమవుతుందంటే డబ్బులు ఏమని అడుగుతారు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందండి, లాస్ అవుతారు మీరు. కాబట్టి ఈ రకమైన కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వృశ్చిక రాశి వారంతా కూడా అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన ఇతర ప్రదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే స్థానచలనం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా అర్ధాష్టమ రాహు కాబట్టి మెంటల్ టెన్షన్ అధికంగా ఉంటుందన్నమాట. ప్రతి చిన్న పనికి కూడా అవడం లేదనేటటువంటి చికాకు. మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఏ చికాకు కూడా టీఏలు డిఏలు అరియర్స్ అన్నీ వచ్చేస్తాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి పరిహారాలు రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల మీకు జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.